వర్షాకాలం సీజన్ ప్రారంభమైంది. వర్షాకాలం సీజన్ ప్రారంభమైందంటే చాలు సీజనల్ వ్యాధులు ప్రబలడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అసలు సీజనల్ వ్యాధులు ఏ విధంగా వ్యాప్తి చెందుతాయి? ఒకవేళ సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందినట్లయితే దానికి ఎటువంటి వైద్యం అందించాలి, ఏ విధంగా తగ్గించుకోవాలి అనే పలు అంశాల మీద మన దగ్గర సీనియర్ డాక్టర్ MBBS MD Gangaraju గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ నమస్తే, welcome to Mega TV. Sir, పూర్తిగా పేదల మధ్యలో రారాజు గంగరాజు, సో ఎక్కువగా చూస్తుంటాం ఖమ్మంలో మీ పేరు మారుమోగిపోతూ ఉంటుంది. అలాంటి వైద్యాన్ని మీరు అందిస్తున్నారు. సో ప్రధానంగా ఏంటంటే సార్, వర్షాకాలంలో ఎక్కువగా సీజనల్ వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. అసలు సీజనల్ వ్యాధులు ప్రబలడానికి ప్రధాన కారణం ఏంటి? ఒకవేళ సీజనల్ వ్యాధులు ప్రబలితే కనుక ఎటువంటి వైద్యం చేస్తే తగ్గుతుంది? ఇలాంటి విషయాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి సార్.
యూజువల్గా ఖమ్మం జిల్లా అనేది తెలంగాణ రాష్ట్రంలోనే ఫారెస్ట్ ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా. దాంతోపాటు వర్షాలు కూడా అధికంగానే పడుతూ ఉంటాయి. దానివల్ల వర్షాకాలం స్టార్ట్ కాగానే ముఖ్యంగా జూలై నుంచి ఆగస్ట్ సెప్టెంబర్ వరకు ఈ వర్షాకాలం సీజన్లో seasonal diseases అనేవి ఖమ్మం జిల్లాలో ఎక్కువగా ఉంటాయి మిగతా జిల్లాలతో కంపేర్ చేసినట్లయితే. ముఖ్యంగా సీజనల్ వ్యాధులు రావడానికి రెండు రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. అది ఒకటి వాటర్ ద్వారా సంక్రమించే, అంటే నీళ్ళ ద్వారా, కలుషితమైనటువంటి నీళ్ళ ద్వారా వచ్చేటువంటి వ్యాధులు ఒక రకం అయితే వాటర్ బార్న్ డిసీజెస్ అంటారు ఇవి. ఇంకోటి మస్కిటో బార్న్ డిసీజెస్, అంటే vector borne diseases. Vector borne diseases అంటే ఈ దోమల ద్వారా వచ్చేటువంటి డిసీజెస్ రెండు రకాలుగా మనం దాన్ని విభజించవచ్చు. అయితే ఈ వాటర్ బార్న్ డిసీజెస్లో ఒక ముఖ్యంగా చూసినట్లయితే పూర్వకాలంలో మనం బావుల్లోనూ, సెలవుల్లోనూ, అదేవిధంగా కలుషితమైనటువంటి కాలువ నీళ్ళు తాగటం వల్ల ఈ వాటర్ బార్న్ డిసీజ్, ముఖ్యంగా వాటర్ బార్న్ డిసీజెస్లో ప్రధానమైనది టైఫాయిడ్. అవి టైఫాయిడ్ లాంటి డిసీజెస్ ఈ రోజులు గడుస్తున్న కొలది రీసెంట్ డేస్లో చాలా వరకు తగ్గినాయి. ఎందుకంటే వాటర్ చాలామంది శానిటైజ్డ్ వాటర్ ఎక్కువగా మంది వాడుతూ ఉన్నారు. అంటే ఈ బావుల్లో కానీ, సెలవుల్లో కానీ, కాలువల్లో కానీ తాగే వాటర్ చాలా వరకు తగ్గినాయి. కాకపోతే ఈ మస్కిటో బార్న్ డిసీజెస్ అనేవి పెరిగినాయి. ఈ మస్కిటో బార్న్ డిసీజెస్ అంటే దోమల ద్వారా వచ్చేటువంటి సంక్రమించేటువంటి వ్యాధులు ఎక్కువగా పెరిగినాయి. ఈ దోమల ద్వారా వచ్చే వ్యాధుల్లో ముఖ్యంగా చూసినట్లయితే డెంగ్యూ, అదేవిధంగా చికెన్ గున్యా, దాంతోపాటు కొద్దిగా మలేరియా, ఈ వ్యాధులు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. అయితే మలేరియా కూడా గతంలో పోలిస్తే చాలా వరకు తగ్గిపోయినాయి. కానీ ముఖ్యంగా ఈ మస్కిటో బార్న్ డిసీజెస్ వచ్చే డిసీజెస్లో డెంగ్యూ, దాంతోపాటు చికెన్ గున్యా లాస్ట్ ఇయర్ ఎక్కువగా వచ్చింది. ఈ డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాధులు అనేవి సీజనల్గా రొటీన్గా ఎక్కువగా వస్తున్నటువంటి కేసులుగా మనం అబ్జర్వ్ చేయడం జరిగింది. అయితే ఈ రెండు కూడా చికెన్ గున్యా కానీ అదేవిధంగా డెంగ్యూ కానీ దోమ కుట్టడం వల్ల, అంటే ఏడిస్ ఈజిప్టి మస్కిటో కుట్టడం వల్ల ఈ రెండు రకాలైనటువంటి వ్యాధులు మనకి సంక్రమిస్తూ ఉన్నాయి. ఇవి వచ్చినప్పుడు హై గ్రేడ్ డెంగ్యూ ముఖ్యంగా చూసినట్టయితే డెంగ్యూ వ్యాధి లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే హై గ్రేడ్ ఫీవర్తో పాటు తలనొప్పి రావటం, నడుము నొప్పి, అదేవిధంగా 5 రోజులు జ్వరం ఉండేసి రక్త కణాలు తగ్గి మళ్ళా న్యాచురల్గా అవి పెరుగుతూ ఉంటాయి. కొంతమందిలో మాట వరకు అంటే ఒక 100లో 1-2% పీపుల్లో యూజువల్గా ఈ రక్త కణాలు తగ్గటంతో పాటు బీపీ తగ్గటం, ఆయాసం రావటం, లివర్ కిడ్నీ డ్యామేజ్ రావటం, ఇట్లాంటి లక్షణాలు వచ్చిన వాళ్ళు కొంతమంది డెత్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మనం ముందుగానే ఈ దోమలు కుట్టకుండా మనం జాగ్రత్త చూసుకున్నట్లంటే ఈ వ్యాధులు రాకుండా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
అంటే సార్ ఇప్పుడే చెప్పారంటే కలుషితమైన నీరు తాగడం ద్వారా ఒక రకమైన డిసీజ్ వస్తాయి, అలాగే దోమ కాటు వల్ల కూడా ఒక రకమైన జబ్బులు వస్తాయని చెప్పేసి అంటారు. సో ఒక టైఫాయిడ్ కావచ్చు, మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, ఈ జ్వరాలన్నీ కూడా లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? అంటే టైఫాయిడ్కి, మలేరియాకి, చికెన్ గున్యాకి, డెంగ్యూకి వేరే వేరే లక్షణాలు ఏమైనా ఉంటాయి? అంటే జ్వరం ఒకేలాగా ఉంటుంది సార్, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? ఎక్కువ అయితే కనుక ఎటువంటి లక్షణాలకు దారితీసే అవకాశం ఉంటుంది సార్ ప్రధానంగా ఈ నాలుగు జ్వరాలు?
అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు టైఫాయిడ్ అనేది వాటర్ బార్న్ డిసీజ్, వాటర్ ద్వారా కలుషితమైన నీటి ద్వారా వస్తుంటుంది. డెంగ్యూ చికెన్ గున్యా వచ్చేసి డెంగ్యూ చికెన్ గున్యా మలేరియా అనేది దోమ కుట్టడం వల్ల వస్తుంటుంది. అయితే వీటిలో లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే యూజువల్గా టైఫాయిడ్ అయితే చాలా వరకు తగ్గిపోయినాయి, ఎందుకంటే చాలామంది మంచినీళ్ళు వాడుతూ ఉన్నారు, శానిటైజ్ వాటరే. కాకపోతే ఈ టైఫాయిడ్ ఫీవర్ ఎట్లా ఉంటుందంటే continuous high grade fever. Continuous high grade fever అంటే 24 మనకి పారాసిటమాల్ వేస్తే తప్ప ఫీవర్ తగ్గదు. కంటిన్యూస్గా హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, 4 to 5 days ఉంటుంది. దానికి సంబంధించిన యాంటీబయాటిక్ ఇచ్చినప్పుడు కూడా 5 డేస్ హై గ్రేడ్ ఫీవర్ తోటి బాధపడుతూ ఉంటారు. అయితే ఈ డెంగ్యూలో ఎట్లా ఉంటుందంటే డెంగ్యూలో ఫీవర్ బాగా high grade fever, high grade ఫీవర్తో పాటు ప్లేట్లెట్ తగ్గటం, లివర్ కిడ్నీ డ్యామేజ్ రావటం ఇట్లాంటివి ఉంటాయి. అయితే టైఫాయిడ్లో ప్లేట్లెట్ తగ్గవు, ఈ డెంగ్యూలో ప్లేట్లెట్ తగ్గుతాయి. దాంతోపాటు హెడేక్, చాలా సివియర్ హెడేక్ ఉంటుంది. తర్వాత నడుము నొప్పి కూడా ఉంటుంది డెంగ్యూలో. దాంతోపాటు ఈ చికెన్ గున్యాలో ఏ విధంగా ఉంటాయంటే చికెన్ గున్యాలో ఫీవరు జాయింట్ పెయిన్స్ స్టార్ట్ కావటమే joint pains, severe joint pains, bed ridden patient wheel చైర్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. హై గ్రేడ్ ఫీవర్తో పాటు జాయింట్ పెయిన్స్ ఉంటే అది చికెన్ గున్యా కానీ, హై గ్రేడ్ ఫీవర్తో పాటు ప్లేట్లెట్ తగ్గటం ఉంటే అది డెంగ్యూ కానీ, హై గ్రేడ్ ఫీవర్ కంటిన్యూస్గా ఉంటే అది టైఫాయిడ్ కానీ కన్సిడర్ చేసే ఛాన్స్ ఉన్నాయి.
సార్ ప్రధానంగా గత సంవత్సరంలో పోల్చుకుంటే ప్లేట్లెట్స్ సంఖ్య తగ్గిపోయి చనిపోయిన వారి సంఖ్య కూడా చాలా ఎక్కువగా నమోదైందని చెప్పేసి ఇటు గణాంకాలు చెబుతున్నాయి. అంటే ప్రధానంగా ప్లేట్లెట్ తగ్గడానికి కారణం ఏంటి? ఆ ప్లేట్లెట్ ఒకవేళ తగ్గినట్లయితే వెంటనే అది రికవరీ చేసుకోవడానికి ఎలాంటి ట్రీట్మెంట్ అందించాలి సార్ పేషెంట్కి?
యూజువల్గా టైఫాయిడ్లో అయితే ప్లేట్లెట్ తగ్గవు. ప్లేట్లెట్ తగ్గే మూడు రకాల కారణాలు ఉంటాయి. ఒకటి డెంగ్యూలో తగ్గుతాయి, రెండోది చికెన్ గున్యాలో తగ్గుతాయి, మూడోది మలేరియాలో కూడా తగ్గుతాయి. కాకపోతే బాగా ఎక్కువగా తగ్గేది డెంగ్యూలో ఎక్కువగా తగ్గుతూ ఉంటాయి. మలేరియాలో మలేరియా ట్రీట్మెంట్ ఇస్తే దాని అంతటా అవి పెరుగుతూ ఉంటాయి. చికెన్ గున్యాలో ఎక్కువగా తగ్గవు, అంటే 1,40,000 1,30,000 వరకు వచ్చి మళ్ళీ యూటర్న్ తీసుకుంటుంది, ఆ దాంట్లో ఎక్కువగా తగ్గవు. బట్ ఇక డెంగ్యూలో యూజువల్గా 1,50,000 నుంచి 10,000కు రావచ్చు, 15,000కు రావచ్చు, 20,000కు కూడా రావచ్చు. చాలా ఎక్కువగా తగ్గుతూ ఉంటాయి. అవి తగ్గినప్పుడు వాటిని డైలీ టెస్ట్ చేయించుకొని ఒక 15,000 to 10,000 లోపలికి వచ్చినప్పుడు ట్రాన్స్ఫ్యూజన్ ఇచ్చి సింగిల్ డోనర్ ప్లేట్లెట్ అని సేమ్ గ్రూప్ డోనర్ వాళ్ళు డొనేట్ చేసుకొని తీసుకొచ్చి పెట్టినట్టయితే ఇది పెరుగుతాయి న్యాచురల్గానే. అందరికీ ఎక్కించాల్సిన అవసరం లేదు. చాలామందికి యూజువల్గా 50,000 40,000 నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకొని న్యాచురల్గానే పెరుగుతూ ఉంటాయి. బట్ కాకపోతే కొంతమందికి మాత్రమే ఎక్కించే స్టేజ్ వరకు తగ్గుతాయి. వాళ్ళకి బాగా తగ్గినప్పుడు వాళ్ళు ఎక్కించుకుంటే న్యాచురల్గానే రికవరీ ఉంటుంది.
సార్, ప్రధానంగా పెద్ద వయస్కుల వాళ్ళైతే ఫీవర్ వచ్చినా కానీ కొంత 1-2 రోజులు తట్టుకునే అవకాశం ఉంటుంది. మరి చిన్నపిల్లల విషయానికి వస్తే వాళ్ళకి అంటే మాటలు సరిగ్గా రావు, వాళ్ళు చెప్పుకోలేరు. సో ఇలాంటి చిన్నపిల్లల్లో డిసీజెస్ ఏ విధంగా చూసుకోవాలి? ఒకవేళ గర్భిణీ స్త్రీలకు కనుక ఇటువంటి వైరల్ ఫీవర్స్ వస్తే వాళ్ళు ఎలా ప్రివెంట్ చేసుకోవాలి సార్?
యూజువల్గా ఫీవర్స్ యూజువల్గా అడల్ట్ ఏజ్లో వచ్చినట్లయితే యూజువల్గా కాంప్లికేషన్స్ కొంచెం తక్కువగా ఉంటాయి. కాకపోతే చిన్నపిల్లలు, తర్వాత వృద్ధులు, తర్వాత గర్భిణీ స్త్రీల్లో కాంప్లికేషన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. దాంతోపాటు గర్భిణీ స్త్రీల్లో మెడిసిన్స్ కూడా ప్రెగ్నెన్సీకి ఉంటుంది, ప్రెగ్నెంట్ ఉంటారు కాబట్టి వాళ్ళకి బేబీకి ఇబ్బంది లేకుండా మెడిసిన్స్ కూడా అన్నీ ఇవ్వటానికి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ లేడీస్ ఈ దోమలు కుట్టకుండా చూసుకోవటం మంచిది. ఎందుకంటే వాళ్ళు వస్తే వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే మెడిసిన్స్ ఏమైనా ఇచ్చినప్పుడు లోపల ఉన్న బేబీకి కూడా ఇబ్బంది ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అందువల్ల ప్రెగ్నెంట్ లేడీస్ కొంచెం అత్యంత జాగ్రత్తగా ఉండటం మంచిది. చిన్నపిల్లల్లో, వృద్ధుల్లో కూడా ఈ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటాయి, డెత్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటి వ్యాధి బారిన పడకుండానే మనం ముందుగానే జాగ్రత్త తీసుకుంటే ఈ ఎస్పెషల్లీ ఈ యొక్క ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ పిల్లలు కానీ ముందుగానే రాకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం కొంచెం సేఫ్ జోన్లో ఉండే ఛాన్స్ ఉంటాయి.
అంటే సార్, ప్రధానంగా మన హాస్పిటల్లో ఇటువంటి జ్వరం లక్షణాలతో వచ్చిన పేషెంట్స్కి ఎటువంటి చికిత్స అందిస్తున్నారు? అంటే వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయిపోయింది, జ్వరాల సీజన్ కూడా ఎక్కువగా స్టార్ట్ అయిపోతుంది. సో మన హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్కి ఏ విధమైన ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది సార్?
యూజువల్గా మన దగ్గర అన్ని రకాల అంటే ఇంక్లూడింగ్ వెంటిలేటర్స్ కానీ ఆక్సిజన్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మనకి ఇంకా లార్జ్ అమౌంట్గా కేసెస్ అయితే అడ్మిషన్స్ ఇంకా ఎక్కువగా రాలేదు, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే డెంగ్యూ కానీ చికెన్ గున్యా కానీ లాస్ట్ ఇయర్ జూలైలో స్టార్ట్ అయినాయి, ఇంకా స్టార్ట్ కావడానికి టైం పడుతుంది. కొంచెం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, ఈ 1 వీక్ నుంచి స్లోగా పెరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు డయేరియా కేసులు కూడా వస్తూ ఉన్నాయి, మోషన్స్ అవుతున్న కేసెస్ కూడా. వాటికి కూడా మనం సెలైన్స్ అవి పెట్టేసుకొని ఎవరికన్నా అవసరమైన వాళ్ళకి ఆక్సిజన్ కానీ ఇంకా ఏదైనా వెంటిలేటర్ అవసరం ఉంటే రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా వెంటిలేటర్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, కాకపోతే దాన్ని రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్ ఇయర్ జూలైలో చాలా చికెన్ గున్యా చాలా ఎక్కువగా విజృంభించింది. కాబట్టి ఈ ఇయర్ ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి, ఇంకా పెద్ద మొత్తంలో కేసెస్ రాకపోయినప్పటికి కూడా మనం ముందుగానే జాగ్రత్త పడి వీటిని రాకుండా మనం మస్కిటో కుట్టకుండా, అదేవిధంగా మస్కిటో కుట్టకుండా అంటే రిపెల్లెంట్స్ వాడటం కానీ, తర్వాత మస్కిటో నెట్ వాడటం కానీ, అదేవిధంగా స్ప్రేయింగ్ చేయించుకోవటం కానీ, ఇవన్నీ వీటిని ప్రొటెక్ట్ తర్వాత వాటర్ కూడా హీట్ చేసుకొని చల్లార్చుకొని తాగటం కానీ, లేదంటే ఇంకా శానిటరీ వాటర్ వాడటం వల్ల మనం ఇవి రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఈ డెంగ్యూ మస్కిటోస్ యూజువల్గా ఫ్రెష్ వాటర్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్రెష్ వాటర్ అంటే ముఖ్యంగా ఫ్రెష్ అండ్ స్టాగ్నెంట్ వాటర్ అంటే నిల్వ ఉన్న మంచినీళ్ళలో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. నిల్వ ఉన్న మంచినీళ్ళు యూజువల్గా అంటే కొబ్బరి బొండాలు కానీ, తర్వాత టైర్లు పడేసిన టైర్లు కానీ, ఇంటి దగ్గర ఉన్న తొట్లు కానీ, అదేవిధంగా బయట ఏమైనా బౌల్స్ ఏమైనా బయట పడేయటం వల్ల కానీ, తర్వాత ఈ టెంపుల్స్ దగ్గర టెంకాయ చిప్పల్లో కానీ ఇట్లా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్ల ఇంటి దగ్గర ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఈ పరిసరాలను శుభ్రం చేసుకుంటుంతో పాటు ఫ్రెష్ అండ్ స్టాగ్నేటెడ్ వాటర్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని మనం నిల్వ ఉంచకుండా వాటర్ నిల్వ ఉంచకుండా వాటిని మనం తీసేసినట్లయితే ఈ దోమ కుట్టకుండానే ముందుగా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అండి.
చూశారు కదా, పూర్తిగా మంచి అలవాట్లు, పరిసరాలు శుభ్రం చేసుకోవడం ద్వారా ఇలాంటి జ్వరాల బారిన పడకుండా ఉంటారని డాక్టర్ గంగరాజు గారు వారి మాటల్లో చక్కగా వివరించడం జరిగింది. సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న వేళ ప్రతి ఒక్కరూ కూడా ఇంటి పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే నిల్వ నీటిని ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ జ్వరం ఎక్కువగా వచ్చినట్టయితే వెంటనే సమీపంలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ను సంప్రదించి తగిన వైద్యం తీసుకుంటే ఖచ్చితంగా కొద్ది రోజుల్లోనే మీకు ఎలాంటి జ్వరం వచ్చినా కానీ, ఎలాంటి సీజనల్ వ్యాధులు వచ్చినా కానీ వెంటనే తగ్గించుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. వైద్యాన్ని కూడా డాక్టర్ గంగరాజు గారు గత కొన్ని సంవత్సరాలుగా ఖమ్మంలో సీనియర్ డాక్టర్గా ఉన్నారు. అలాంటి మంచి వైద్య సేవలు అందిస్తున్నారు కాబట్టి ప్రజలంతా కూడా మంచి ఆహారపు అలవాట్లు, ఇంటి పరిసరాలు శుభ్రం చేసుకోవడం ద్వారా ఇలాంటి సీజనల్ వ్యాధులు బారిన పడకుండా ఉంటారని ఆ సార్ చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతూ ఉంది. సో ఇది కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.